Hi everyone, welcome back to Sweety Kitchen. ఈరోజు రెసిపీ వచ్చేసి ఆరోగ్యకరమైన రెసిపీని అయితే షేర్ చేసుకోబోతున్నాను. ఈ మధ్యకాలంలో అమ్మాయిలు ఫేస్ చేస్తున్న నెలసరి సమస్యలు, హెయిర్ ఫాల్స్, అలాగే థైరాయిడ్ ప్రాబ్లమ్స్, PCOD, PCOS లాంటి ప్రాబ్లమ్స్ అన్నిటికీ దివ్య ఔషధం లాగా పనిచేసి ఈ లడ్డులను అయితే ప్రిపేర్ చేసుకొని స్టోర్ చేసుకొని రోజుకొకటి కనుక తీసుకున్నామంటే ఈ అన్ని ప్రాబ్లమ్స్ నుంచి దూరం అవ్వచ్చు. ఇవన్నీ వచ్చేసి కావలసిన పదార్థాలండి. ఇక్కడ నేను షుగరు, బెల్లం కానీ యూజ్ చేయట్లేదు. స్వీట్ కోసం అనేసి ఖర్జూర పళ్ళు అయితే తీసుకుంటున్నాను. మీరు కావాలంటే బెల్లం కూడా యూజ్ చేసుకోవచ్చు, షుగర్ అయితే యూజ్ చేయొద్దు. ఇది వచ్చేసి ఇలాచి పౌడరు, సరిపడా నెయ్యి కూడా తీసుకోవాలి. నెయ్యి వచ్చేసి హోమ్ మేడ్ నెయ్యి, వెండు కొబ్బరి తురుము, సన్ఫ్లవర్ సీడ్స్, అవిసె గింజలు, నువ్వులు, అలాగే పంకిన్ సీడ్స్, వేరుశెనగ గుళ్ళు, ఖర్జూర పళ్ళ విత్తనాలు అయితే తీసి పెట్టుకున్నానండి. ఇప్పుడు వీటిని అయితే ఒక్కొక్కటిగా వేయించుకోవాలి. స్టవ్ మీద కడాయి పెట్టుకొని వేరుశెనగ గుళ్ళు వేసేసుకొని వీటిని అయితే మీడియం ఫ్లేమ్లో నిదానంగా వేయించుకోవాలి. ఈ విధంగా వేగాక వీటిని అయితే ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. అన్నీ ఈ విధంగా ప్లేట్లోకి తీసేసుకొని ఇందులోనే అవిసె గింజలు వేసుకొని వేయించుకుందాం. అవిసె గింజలు వచ్చేసి మనకి నెలసరి సమస్యలకి, అలాగే హెయిర్ ఫాల్ సమస్యకి, హెయిర్ గ్రోత్కి చాలా బాగా పనిచేస్తుందండి. వీటిని కూడా మీడియం ఫ్లేమ్లోని బాగా నిదానంగా చిటపటలాడేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు అందులోనే గుమ్మడి గింజలు వేసేసుకొని వీటిని కూడా వేయించుకుందాం. ఐరన్ ప్రాబ్లం ఉన్న వాళ్ళు కూడా ఈ విధంగా ప్రిపేర్ చేసుకొని తీసుకుంటే చాలా మంచి బెనిఫిట్స్ అయితే అందుతాయి. ఇప్పుడు ఇందులోనే సన్ఫ్లవర్ సీడ్స్ వేసుకొని వీటిని కూడా వేయించుకుందాం. మీడియం ఫ్లేమ్లోనే వేయించుకోవాలని అండి. ఇవన్నీ ఈ విధంగా నిదానంగా వేయించుకుంటేనే మనకి రెసిపీ అనేది చాలా పవర్ఫుల్గా పనిచేస్తుంది. లాస్ట్లో నువ్వులు కూడా వేసుకొని వీటిని కూడా బాగా చిటపటలాడేంత వరకు వేయించుకున్నామంటే నువ్వులు అనేవి బాగా టేస్టీగా వస్తాయి. నువ్వులను మనము మిక్సీ పట్టాం కాబట్టి, అలాగే వేసుకుంటాం కాబట్టి బాగా వేయించుకుంటేనే టేస్టీగా అనిపిస్తాయి తినే టైంలో. ఇప్పుడు అన్నీ చల్లారబెట్టేసుకోవాలండి. అన్నీ ఈ విధంగా వేయించుకున్నాం కదా, ఈ ప్లేట్లో వేసుకున్నవన్నీ మిక్సీ పట్టేసుకోవాలి. నువ్వులని అలాగే కొబ్బరి పౌడర్ని మిక్సీ పట్టొద్దు. ఖర్జూర పళ్ళు కూడా తర్వాత లాస్ట్లో మిక్సీ పట్టుకోవాలి. ఇవన్నీ చల్లన తర్వాత మిక్సీ పట్టుకొని పౌడర్ లాగా ప్రిపేర్ చేసుకొని మరీ మెత్తగా కాకుండా మరీ బరకగా కాకుండా ఇక్కడ చూపించిన విధంగా ఉండాలండి. మరీ జల్లించుకోవాల్సిన అవసరం కూడా లేదు దీన్ని. ఈ విధంగా మిక్సీ పట్టేసుకొని ప్లేట్లోకి తీసుకొని అదే మిక్సీ జార్లోనే ఖర్జూర పళ్ళు కూడా వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఖర్జూర పళ్ళ క్వాంటిటీ మీ ఇష్టం అండి, మరి ఎక్కువ స్వీట్గా కావాలనుకుంటే పెంచుకోవచ్చు. ఈ విధంగా మిక్సీ పట్టుకొని వీటిని కూడా ప్లేట్లోకి తీసేసుకోవాలి.
చాలా బాగుంటాయండి టేస్ట్ కూడా, అలాగే ఆరోగ్యం కూడా చాలా మంచివి. చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవరికైనా ఇవ్వచ్చు. కొద్ది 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 కొద్దిగా కొబ్బరి పౌడరు, నువ్వులు వేసుకుంటూ ఫ్లేవర్ కోసం అర టీ స్పూన్ ఇలాచి పొడి కూడా వేసుకొని నెయ్యి అయితే చూసుకొని వేసుకోవాలండి. కొద్ది కొద్దిగా మనకి ఉండ చుట్టుకోవడానికి వీలుగా వచ్చేంత వరకు కొద్ది కొద్దిగా వేసుకోవాలి. నేనైతే ఇక్కడ కొద్ది కొద్దిగా 2 టీ స్పూన్లు అయితే వేసుకున్నాను. పెద్ద టీ స్పూన్ ఇదైతే అరకప్పు దాకా వేసుకున్నట్టు ఉంటుంది. నేనైతే కప్పుతో కొలిస్తే ఈ విధంగా చేత్తో మొత్తానికి బాగా మిక్స్ చేసుకోవాలి. మీరు ఖర్జూర పండు ప్లేస్లో బెల్లాన్నైనా యూజ్ చేసుకోవచ్చు. ఈ విధంగా బాగా మిక్స్ చేసుకొని ఉండ చుట్టడానికి వీలుగా వచ్చేంత వరకు మిక్స్ చేసుకొని మనం కావలసినంత సైజులో ఈ విధంగా ఉండల్లాగా చుట్టుకున్నామంటే రెడీ అవుతాయండి. హెల్తీగా ఆరోగ్యకరమైన లడ్డూలు అయితే రెడీ అయిపోతాయి. ఇందులో కాల్షియం కానీ ఐరన్ కానీ జింక్ కానీ చాలా మట్టుకి ఎక్కువ ఉంటుంది. అన్నీ వేసుకొని ప్రిపేర్ చేసుకుని ఉంటాం కాబట్టి ఈ విధంగా ప్రిపేర్ చేసుకొని రోజుకొకటి తీసుకున్నామంటే నెలసరి సమస్యలు, PCOD, PCOS, thyroid లాంటి హెయిర్ ఫాల్ సమస్యలు కూడా చాలా మట్టుకి దూరం అవుతాయి. మీకు కనుక ఈ రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం మా ఛానల్ అయితే ఫాలో అవ్వండి. ఈ విధంగా ఎయిర్ టైట్ బాక్స్లో స్టోర్ చేసుకున్నామంటే నెల రోజుల దాకా కూడా నిల్వ ఉంటాయి. నేనైతే ఈ విధంగా ప్రిపేర్ చేసుకొని తీసుకుంటున్నానండి. Thank you for watching. Bye.